Welcome to news కూడలి. నమస్కారం. సంక్రాంతి అంటేనే సంబరం. అందులోనూ ఏజెన్సీ ప్రాంతంలో ఈ పండుగ శోభ మరింత ప్రత్యేకంగా ఉంటుంది. పోలవరం జిల్లా మారుమూల ఏజెన్సీ ప్రాంతమైన రాజవొమ్మంగి మండలం వాతంగి పంచాయతీలోని వాతంగి గ్రామంలో సంక్రాంతి వేడుకలు అంబరాన్నంటాయి. గ్రామస్తులందరూ ఐకమత్యంతో తెల్లవారుజామునే భోగి మంటలు వేసి చలిని, పాత జ్ఞాపకాలను కరిగించుకుంటూ పండుగకు ఘన స్వాగతం పలికారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని గ్రామంలో మహిళలకు ప్రత్యేకంగా ముగ్గుల పోటీలను నిర్వహించారు. రంగురంగుల ముగ్గులతో మహిళలు గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. మన సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా, సంక్రాంతి శోభను తీసుకొచ్చేలా అత్యుత్తమ ముగ్గులు వేసిన వారికి నిర్వాహకులు ప్రత్యేక బహుమతులను అందించి ప్రోత్సహించారు. ఈ వేడుకల్లో యువత ఉత్సాహం వెల్లివిరిసింది. పండుగ ఆనందంలో యువతీ యువకులు ఉరకలు వేస్తూ సందడి చేశారు. ఇక సంప్రదాయ వస్త్రధారణలో యువతులు చేసిన కోలాటం ప్రదర్శన చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. తాళానికి తగినట్టుగా అడుగులు వేస్తూ వారు చేసిన నృత్యం పండుగ కళను రెట్టింపు చేసింది. మొత్తానికి వాతంగి గ్రామంలో సంక్రాంతి సంబరాలు సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పడుతూ, గ్రామస్తుల మధ్య అనుబంధాలను పెంచుతూ చాలా ఆనందంగా ముగిశాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్ చేయండి.